Thank you Pavan, thanks for the trends and updates. మనకి మా దూరదర్శన్ ప్రతినిధి శ్యామ్ బీఆర్ఎస్ ఆఫీస్ నుంచి Live అప్డేట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. Good evening Shyam. Shyam, అక్కడ బీఆర్ఎస్ ఆఫీస్ దగ్గర పరిస్థితి ఏంటి?
గుడ్ ఈవినింగ్ అండి చంద్ర.
నాయకులు ఎవరైనా అందుబాటులో ఉన్నారా? ఈ తెలంగాణ ఫలితాల మీద బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారు?
బి ప్రస్తు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు అయితే ఎవరు అందుబాటులో లేరు. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఖాతా తెరవలేదు. అయితే ఖాతా తెరవకుండే పార్లమెంట్ ఎన్నికలు ముగిసిపోతున్నాయి. అయితే ఈ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల విశ్వాసాన్ని చూరగొనడంలో బీఆర్ఎస్ పార్టీ విఫలమైనట్టుగా ఈ ఈ ఈ ఓట్ల లెక్కింపు కార్యక్రమం తెలుస్తుంది. గతం ఎన్నికల్లో చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది పార్లమెంట్ స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఖాతా తెరవకుండానే పోతుంది. అయితే వారు ఒక్క పార్ ఒక్క సీట్ పైన పూర్తి విశ్వాసం ఉండింది. అయితే వెంకట్రామరెడ్డి గారు మెదక్ మెదక్ నుండి కాంటెస్ట్ చేస్తున్న వెంకట్రామరెడ్డి గారు మొదటి మూడు రౌండ్లు వేసరికి కొద్ది ఆధిక్యంలో ఉన్న ఓట్ల లెక్కింపు అంటే రౌండ్ల లెక్కింపు ముందుకు సాగుతున్న కొద్దీ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు లీడ్తో వస్తున్నారు. గత కొద్దిసేపటి వరకు చూసుకున్నట్లయితే వెంకట్రామరెడ్డి పైన కానీ రఘు రఘునందన్ రావు ముప్పై వేల పైచులకు మెజా వేల పైచులకు మెజార్టీతో లీడింగ్లో ఉన్నారు. ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఖాతా తెరవకుండానే పోతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రము జీరో అని మనము గణాంకాల ప్రకారం చెప్తాం.
రైట్.